సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఉత్సవాల్లో భాగంగా రంగం కార్యక్రమం వైభవంగా జరిగింది. అమ్మవారి ముందు కుండపై నిల్చుని భవిష్యవాణి పలికిన అమ్మవారి భక్తురాలు స్వర్ణలత ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు బాగా పండుతాయని తెలిపింది. వ్యాధులు రాకుండా లోకాన్ని కాపాడే బాధ్యత తనదేనని ఆశీర్వదించింది. పాడి పంటలు ఇదివరకులాగా పండించడం లేదన్న మాతంగి స్వర్ణలత ఔషధాలు వాడటం తగ్గిస్తే ఎలాంటి రోగాలు రావని ప్రజలకు వివరించింది.
ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని, బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా ఎత్తు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు. పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు. ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి. మరి ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను. వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు. ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి. ఎటు తిరిగి మీరు ఏమి తెచ్చినా గాని, మీరు పలహారం తెచ్చినా, పండు తెచ్చినా, ఏమి తెచ్చినా, సాగ తెచ్చినా, బోనం తెచ్చినా ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటా నేను. పిల్ల జల్లా గాని గొడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటా, ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది. ఏటేడు మీరు మీరు మీ విద్యను కానీ దాని కానీ చదువును కానీ మీరు ఎక్కువ చేసుకున్నారు అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించటలేదు కాదు బాలక. ఔషధమిస్తే మీరు మించి ఔషధాన్ని మీరు ప్రయోగిస్తున్నారు మీరు. దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి. మీకు ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది బాలక.
ఈరోజు భక్తుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ విజయవంతమైనాయి. ఈరోజు రంగంలో కూడా చెప్పినట్టుగా, భవిష్యవాణి చెప్పినట్టుగా రాబోయే కాలంలో ఆ అమ్మవారి ఆశీర్వచనంతో ప్రకృతి సహకరించి వర్షాలు సమృద్ధిగా పడి పాడి పంటలతోటి ఈ రాష్ట్రం అన్ని రకాలుగా ముందుకు పోవాలని భవిష్యవాణి అమ్మవారు ఆశీర్వదించారు. అదేవిధంగా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఔషధాలు కలిపినటువంటి ఆహారాల్ని ఉత్పత్తి చేయడం కావచ్చు, వాడడం కావచ్చు. ఆరోగ్యం బాగుండాలంటే వెనుకటిలాగా ప్రకృతిపరమైనటువంటి విధానాలు అవలంబించమని చెప్పినారు. భక్తులకు సంబంధించి చిన్న చిన్న ఇబ్బంది ఏమైనా వచ్చినా భక్తులు వాళ్ళ బాధ్యతగా మరి కార్యక్రమం లోపల కొద్దో గొప్ప అమ్మవారిని దర్శించుకోవాలంటే శ్రమ ఉండాలని చెప్పినారు. కాబట్టి ఏది ఏమైనా అన్ని రకాలుగా ఈ హైదరాబాద్ ఆషాఢ మాస బోనాలు విజయవంతంగా జరిగిన అందులో భాగస్వాములైన పాత్రికేయులతో సహా అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన.